సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
కమర్షియల్ ఫార్ములాని పాటించకుండానే అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించేలా చేయడంలో దర్శకుడు రాజ్ కుమార్ హిరానీది ప్రత్యేకమైన శైలి. అందుకే సందేశం, వినోదం రెండూ బ్యాలెన్స్ చేస్తూ ఆయన తీసే సినిమాలు కల్ట్ క్లాసిక్గా నిలిచిపోతున్నాయి. ముఖ్యంగా త్రీ ఇడియట్స్ అమీర్ ఖాన్కు ఎంత గొప్ప పేరు, డబ్బు తీసుకొచ్చిందో తెలిసిందే. విద్యా వ్యవస్థను సెటారిక్గా విమర్శిస్తూనే ఆలోచింపజేసేలా మెసేజ్ ఇవ్వడం ఆయనకే చెల్లింది. రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ బ్లాక్ బస్టర్ ఎన్నో రికార్డులు బద్దలు కొట్టింది. తమిళంలో శంకర్ లాంటి లెజెండరీ డైరెక్టర్ విజయ్తో రీమేక్ చేసే స్థాయిలో ప్రభావం చూపించింది. ఇప్పుడు ఈ త్రీ ఇడియట్స్కి సీక్వెల్ చేయబోతున్నారు. అది కూడా పదహారు సంవత్సరాల తర్వాత. స్టూడెంట్స్ నుంచి శాస్త్రవేత్తగా మారిన అమీర్ ఖాన్ తర్వాత ఏం చేశాడు, ఎడ్యుకేషన్ సంస్థలో ఎలాంటి అనూహ్యమైన మార్పులు తీసుకొచ్చాడనే పాయింట్ మీద ఇది సాగుతుందట. అయితే మూవీ లవర్స్ మాత్రం ఇది పెద్ద రిస్క్ అంటున్నారు. ఎందుకంటే కొన్ని మూవీస్ మెసేజ్ మళ్ళీ మళ్ళీ జరగవు, ఒకసారితో వదిలేయాలి. అందుకే అందుకే షోలే, శివ, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి క్లాసిక్కి కొనసాగింపుగా రాలేదు. త్రీ ఇడియట్స్ కూడా ఖచ్చితంగా వీటి సరసన చేరాల్సిన ఆనిముత్యం. సీక్వెల్ని హ్యాండిల్ చేయడంలో రాజ్ కుమార్కి కొత్తేం కాదు. గతంలో మున్నాబాయ్ ఎంబీబీఎస్ లాగే రహో మున్నాబాయ్ తక్కువ గ్యాప్లో తీసి రెండు బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. మున్నాబాయ్ చలో అమెరికా ప్లాన్ చేసుకున్నారు, కానీ స్క్రిప్ట్ అయ్యాక ఎందుకో ఆపేశారు. సో త్రీ ఇడియట్స్ని కూడా సమర్థవంతంగా హ్యాండిల్ చేయగలిగితే ఫ్యాన్స్ నమ్ముతున్నారు. కానీ రెండు వేల తొమ్మిదికి ఇప్పటికి పరిస్థితులకు చాలా మార్పులు వచ్చేశాయి. ఓటీటీ జమానాలో ఆడియన్స్ని మెప్పించడం అంత సులభం కాదు. క్రియేటివిటీ ఎంత వాడినా ఒక్కసారి వాళ్ళకిచ్చే షాకులు స్టార్ హీరోలకు సైతం ఎదురవుతూ ఉంటాయి. అలాంటిది త్రీ ఇడియట్స్ పార్ట్ టూ అంటే టెన్షన్ రావడం సహజం. షారుఖ్ ఖాన్ డంకీ ఆశించిన ఫలితం ఇవ్వకపోవడం రాజ్ కుమార్ నిరాశపరిచింది. చాలా గ్యాప్ తర్వాత చేసిన మూవీ కావడంతో ఇది తన ఫిల్మోగ్రఫీకి మరింత పెంచే స్థాయిలో అవుతుందని భావించారు. కానీ జవాన్, పఠాన్ లాంటి హై వోల్టేజ్ మూవీస్ చూసిన ఫ్యాన్స్ కళ్ళకు డంకీ అంతగా ఆనలేదు. దీనికి తోడు సలార్ పోటీ వల్ల ఓపెనింగ్స్తో పాటు వసూలు ప్రభావితం చెందాయి. ఇదంతా ఎలా ఉన్నా త్రీ ఇడియట్స్ మీద హఠాత్తుగా నిర్ణయం తీసుకోవడానికి సితారే జమీన్ పర్ విజయం సాధించడమే కారణం అంటున్నారు బాలీవుడ్ విశ్లేషకులు. ఏదేమైనా ఒక హిట్ మూవీకి పార్ట్ టూ తీయాలనుకున్నప్పుడు రెండు భాగాల మధ్య గ్యాప్ ఉండకూడదు. పుష్ప, కేజీఎఫ్, కాంతారా సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారణం ఇదే. కానీ త్రీ ఇడియట్స్కి అలాంటి రెస్పాన్స్ ఆశించలేం. ఇక అమీర్ ఖాన్ విషయానికి వస్తే లోకేష్ కనగరాజ్తో ప్లాన్ చేసుకున్న ఫ్యాంటసీ మూవీని క్యాన్సిల్ చేయలేదు, కానీ తాత్కాలికంగా పెండింగ్లో పెట్టారు. ఈలోగా రాజ్ కుమార్ హిరానీ చెప్పిన ప్రతిపాదన నచ్చటంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆయన కొత్త కథల గురించి ఆలోచించకుండా ఎప్పుడో ఆడేసి వెళ్ళిపోయిన సినిమాలు ఇప్పుడు సీక్వెల్ ఏంటంటే నిట్టూరుస్తున్నారు వాళ్ళు లేకపోలేదు.